Welcome to my channel. Ika Modhaledadama. ఈరోజు నేను ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకునే డ్రై ఫ్రూట్ ఐటెం ఒకటి చెప్పబోతున్నాను. అదేంటో కాదండి, ఎండు ద్రాక్ష, కిస్మిస్ అంటాం కదా, అవి మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం మార్కెట్లో చూసుకున్నట్లయితే ఈ ఎండు ద్రాక్ష అనేది చాలా ఎక్కువ కాస్ట్లీగా ఉంటుంది. సో మనం దాన్ని తక్కువ ఖర్చుతోనే ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్ ప్రాసెస్తో మనం తయారు చేసుకోవచ్చు. మనకి ఈ ఎండు ద్రాక్ష వల్ల ఎన్నో ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయి. ఒకటొకటిగా వివరిస్తాను. ముందుగా మనం ఎండు ద్రాక్ష తయారు చేసుకోవడానికి మీకు మీ ఇష్టం, మీరు నల్ల ద్రాక్షతో చేయాలనుకుంటే అవి తీసుకోండి, లేదంటే పచ్చవి తీసుకోండి. నేను ఇక్కడ గ్రీన్వి అయితే గ్రీన్ గ్రేప్స్ అయితే తీసుకున్నాను. మీరు చూసినట్లయితే ఇవి అన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. మీరు కూడా చూసి కొంచెం అన్నీ హెల్తీగా చక్కగా నిబ్బరంగా ఉండేవి చూసి తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనకి ద్రాక్ష పళ్ళు కొన్ని పుల్లగా ఉంటాయి. సో మీరు తీసుకున్నప్పుడే అవి కొంచెం తీయగా ఉండేలా ఉన్నవి చూసి తీసుకుంటే మనకి కిస్మిస్ అనేది తీయగా ఉంటుంది, లేదంటే కిస్మిస్ కూడా పులుపు వచ్చేస్తుంది. సో ఇందులో ఏమైనా పాడైపోయినవి పగిలిపోయినవి ఉంటే వాటిని ముందుగానే తీసేసుకోండి, అవి మనకి అవసరం లేదు. మొత్తం అన్నీ ఇలా తీసేసుకున్న తర్వాత మనం పొయ్యి మీద కొంచెం వాటర్ బాయిల్ చేసి అందులో ఈ గ్రేప్స్ అనేవి వేసి బాగా ఒక two to five minutes boil చేయండి. ఇంకా ఎక్కువసేపు చేయకండి, అంతసేపు బాయిల్ చేసి తీసేసాక వీటిని ఎండలో ఎండబెట్టాల్సి ఉంటుంది. మనకి చెప్పాను కదా ఎన్నో ఆరోగ్య లాభాలు ఉంటాయని. మనకి డైలీ ఈ ఎండు ద్రాక్ష తీసుకోవడం వల్ల బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది, వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువే ఉంటుంది. మనకి ద్రాక్షలో విటమిన్ సి అనేది చాలా పుష్కలంగా లభిస్తుంది. మనకి ఈ ఎండు ద్రాక్షని ఎలా తీసుకోవాలి అంటే రాత్రి ఒక ఆరు లేదా ఏడు ఎండు ద్రాక్షలను నానబెట్టుకొని తెల్లవారుజామున అవి మనం తీసుకున్నట్లయితే మనకి ఎంతో ఆరోగ్యానికి మంచిది. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తీసుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం ఉడకబెట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని వాటర్ ఏం లేకుండా దీన్ని ఇలాగా ఒక ప్లేట్లో అయినా లేదా ఒక క్లాత్లో అయినా వేసేసి మీరు ఎండలో ఎండబెట్టుకోవాలి. నేను పైన ఒక క్లాత్ కప్పుతున్నాను, డైరెక్ట్గా సన్లైట్ అనేది వీటి మీద పడకుండా ఉండడానికి మరియు ఈ దుమ్ము ధూళి కూడా దాని మీద పడకుండా ఉండడానికి ఇలా క్లాత్ అయితే కప్పుతున్నాను. వీటిని ఇలానే ఎండలో ఒక రెండు నుండి మూడు రోజులు ఎండబట్టి మనకి ఎన్ని రోజులకి అయితే అన్ని రోజులు అలా ఎండలో వదిలేస్తే ఇవి మనకి చక్కగా తయారైపోతాయి. చూసారా, నేను మొత్తం టూ డేస్ తర్వాత చూస్తున్నాను, ఇలా ఎండిపోయినాయి. మనకి ఇవి మనం షాప్లో కొన్నప్పుడు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయి. అండ్ ఇవి చాలా కాలం అలానే స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. సో మీకు ఎప్పుడైనా సీజన్లో ఎక్కువ గ్రేప్స్ దొరికినప్పుడు వాటిని ఇలాగా ఎండు ద్రాక్షగా మార్చేసి మీరు వీటిని ఎక్కువ కాలం దాచుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.